గుంటూరు జిల్లా రాజకీయాల ఖిల్లా అంటారు. ఇక్కడి నుండి ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా గెలిచి రాష్ట్ర, దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన నేతలున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ మంది సీఎంలు అందించిన జిల్లాగా సైతం గుంటూరు టాప్ ప్లేస్లో ఉంది. అలాంటి గుంటూరు జిల్లాలో నూతన తరం రాజకీయాల్లోకి రావడానికి సిద్ధమవుతోంది. గడిచిన ఐదు సంవత్సరాల వైసీపీ అరాచక పాలనలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో వారసులు బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. తమ తండ్రులు పార్టీ కేడర్పై జరిగిన దాడుల కారణంగా ఆ యువరక్తం రంగంలోకి దిగాల్సిన అవసరం ఏర్పడింది. ఇంతకీ ఎవరా రాజకీయ వారసులు? What's the story?
A P రాజకీయ ముఖ చిత్రంలో గుంటూరు జిల్లాది ప్రత్యేక స్థానం. పదిహేడు నియోజకవర్గాలు ఉన్న ఈ జిల్లాలో మెజారిటీ స్థానాలను ఎవరు కైవసం చేసుకుంటే అధికారం ఆ పార్టీనే వరిస్తుందని ఓ నానుడి కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఈ జిల్లా నుంచి పదిహేను స్థానాలను గెలిచి వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం పదిహేడు సీట్లు గెలిచిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ జిల్లా టీడీపీ నాయకులను పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. వైసీపీ ప్రభుత్వం పెట్టిన ఇబ్బందులు, చేసిన అవమానాలకి ఉమ్మడి ఏపీలోనే పోరాట యోధుడిగా పేరు పొందిన మాజీ స్పీకర్ డాక్టర్ కోడెల శివప్రసాదరావు సైతం బలవన్మరణం పొందారు. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఫైర్ బ్రాండుగా పేరు పొందిన ధూళిపాల నరేంద్ర, పత్తిపాటి పుల్లారావు, యరపతినేని శ్రీనివాసరావు ఇతర టీడీపీ నేతలు ఫేస్ చేసిన ఇబ్బందులు తక్కువేమీ కాదు. సంక్షోభం నుంచే కొత్త నాయకులు పుట్టుకొస్తారంటారు. అలాగే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉమ్మడి గుంటూరు జిల్లాలోని టీడీపీ నాయకులు ఇబ్బంది పెట్టినప్పుడు, జైల్లో పెట్టినప్పుడు అన్నీ తామై ముందు వరుసలో నిలబడ్డారు వారి వారసులు. వారే ధూళిపాల నరేంద్ర కుమార్తె why Deepti, Yarapathineni Srinivasarao కుమారుడు నిఖిల్, పత్తిపాటి పుల్లారావు కుమారుడు శరత్ బాబు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ధూళిపాల కుటుంబ పాత్ర కీలకమైంది. తండ్రి ధూళిపాల వీరయ్య.